Three T TV news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ కాంపౌండ్ ఆవరణలో నేడు జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ అలాగే లేబర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Mahabubnagar T R S senior civil judge Shrimati Indira ముఖ్య అతిథిగా పాల్గొని హెల్త్ క్యాంప్ ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో deputy commissioner of labour Mahabubnagar Chandrasekhar Goud, assistant commissioner of labour Mahabubnagar Swamy, assistant commissioner of labour Gadwal Venkataramana, assistant labour officer Mahabubnagar circle one Mohammed Altas మరియు సిఎస్సి సంస్థ డాక్టర్లు, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
తీసుకున్నారు.
Please remain seated and refrain cuff at the heart level.
కొంచెం ముందుకు వెళ్ళండి, ఫోటో తీసుకుంటాను.
Your blood pressure is systolic one hundred fifty-eight millimeter of mercury, measuring over.
కరెక్టే ఉంటుంది. అంటే పేషెంట్స్ దాని
నాకు ఎప్పుడు లేదు.
అవును.
అప్లికేషన్
కన్స్ట్రక్షన్ వర్క్లో ఇన్వాల్వ్ అయిన ఒక
మేడం మేడం దీనికి ఎఫ్ఆర్ఏ లేదు, కాలు ఇరిగిపోయింది నాది. థౌసండ్ పెన్షన్ వస్తుంది, ఇది ఎఫ్ఆర్ఏ లేదు, పనికి వస్తుందా?
హిట్ అండ్ రన్ అంటారు కదా.
నేను కూడా బండే కొట్టేసి.
ఆహా, అప్పుడు
అంటే చనిపోయిన ఆ టైంలో.
అప్పుడా?
అంటే అప్పుడు మీకు ఏం రాలేదా ఇన్సూరెన్స్?
ఇన్సూరెన్స్ ఏం లేదు, ఎవరు చేయదు, ఎవరు
లేదు లేదు, మీకు యాక్సిడెంట్ చేస్తే బండి దొరకలేదు అప్పుడు?
దొరకలే, ఇచ్చి పెట్టాను వాడు ఎక్కడ
ఎన్ని ఏళ్ళ కిందది?
మూడేళ్ళు.
పర్వాలేదు, వెళ్ళండి ఒకసారి. ఆ, వెళ్ళండి. ఏ police station? Rural police station ఏ కోర్టుకు వస్తుందో కనుక్కోండి. కనుక్కొని మా దగ్గర రండి, చెప్తారు. లిమిటేషన్ ఉంటుంది, ఇన్నేళ్ళ లోపు రావాలని. మరి మీకు మూడేళ్ళు దాటిందా, మూడేళ్ళు కూడా తీసుకోవచ్చా అని చూసి చెప్తారు. ఇప్పుడు యాభై, మొన్న యాభై.
ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ మనం అంతా కూడా బార్కోడింగ్ సిస్టమ్తోనే చేస్తాం మేడం. మనది మన మెషినరీ మొత్తం ఫుల్లీ ఆటోమేటెడ్ మెషినరీ. సో ఇది మొత్తం ఏంటంటే బార్కోడ్ స్కాన్ చేయగానే full complete details of beneficiary వచ్చేస్తారు. శాంపిల్ కలెక్ట్ చేయగానే వాళ్ళకి సంబంధించిన ప్రొఫైల్ అంతా బార్కోడ్ స్కాన్ చేయడం.
మనం స్క్రీనింగ్ తర్వాత కార్డు ఇస్తాం మేడం. అంటే మనం స్క్రీనింగ్ కంప్లీట్ అయినట్టు వాళ్ళు, అంటే ఎడ్యుకేటెడ్ పర్సన్ స్కాన్ చేసుకుని వాళ్ళు ఏ నెంబర్ కొడితే కూడా స్కాన్ అయిపోతుంది.
మనం గూగుల్ క్యామ్తో స్కాన్ చేస్తే దాంట్లో డైరెక్ట్ సంబంధించిన రిపోర్ట్స్ ఒక ఓటీపీ సిస్టమ్ ద్వారా వాళ్ళకి వచ్చేస్తాయి. వాళ్ళు ఎన్ని అంటే ఎన్ని ఇయర్స్ చేయించుకున్నా కానీ ఆ ఇయర్స్ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉంటుంది. సో వాళ్ళ మెడికల్ రిపోర్ట్స్ కూడా డిజిటలైజేషన్.
అంటే మీరు ఏం బెనిఫిట్ వాళ్ళకి ఉందనుకుంటే ముందు అది కూడా చూసిస్తారు లేబర్ డిపార్ట్మెంట్.
స్కీమ్స్ ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్.
ఓన్లీ ఐడి card ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి పెండింగ్ పెట్టి అప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తారు.
రిజిస్ట్రేషన్, గ్రీవెన్స్ రిజిస్ట్రేషన్. వాళ్ళ తర్వాత ఎవరైతే అప్లై అప్లై చేస్తారో వాళ్ళకి గ్రీవెన్స్ ఎవరికైనా ఎంక్వైరీ చేస్తారు, లేబర్ ఆఫీస్
చాలా మందికి అప్రోచ్ కాగానే ఫస్ట్ అయితే కార్డు తీసుకోమంటారు. కార్డు తీసుకోగానే వీళ్ళకి ఎలిజిబిలిటీ వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఏం జరుగుతుంది?
సర్వీస్లో మనకి యాక్సిడెంట్ టూ ల్యాక్స్, అంగవైకల్యం అంగవైకల్యం అంటే దాని పర్సంటేజ్ వన్ ల్యాక్.
డైలీ Daily
ఎన్ఎంఆర్ ఎన్ఎంఆర్. NMR మనకు గవర్నమెంట్
Please remain seated and refrain from.
Every month
Eight thousand daily వేజెస్కి per month twenty four days eight thousand అని ఉంటుంది కదా, వాళ్ళు ఇంట్లోకి రారా?
అవును. ఓన్లీ భవన నిర్మాణ
వాళ్ళు ఒక రకంగా ఆర్గనైజ్డ్ కదా మేడం.
ఎయిట్ థౌసండ్ ఇస్తారు కదా.
అంటే వాళ్ళు ఫిక్స్ చేసేద్దాం మన.
అంటే ఇది ఎక్స్క్లూజివ్లీ భవన నిర్మాణ కార్మికులు
కన్స్ట్రక్షన్ వర్కర్స్ కోసం.
మమ్మల్ని
వాళ్ళకి సంబంధించి.
అందరికి సుస్వాగతం చెప్పి నమస్కారం తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీ కార్మికులకి ఒక అవగాహన మరియు హెల్త్ చెకప్ గురించి ఒక ప్రోగ్రాము ప్రతి నెల ప్రతి ఊర్లో కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఆ విధంగా ఈ మంత్లో భాగంగా ఈ మహబూబ్ నగర్లో మున్సిపల్ ఆఫీస్లో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫు నుండి మేడం గారు నిన్న ఆదేశాలు ఇచ్చి ఒక ప్రోగ్రాం కూడా పెట్టడం అని చెప్పినందుకు ఇక్కడ మన మహబూబ్ నగర్లో మళ్ళీ ఒక కార్యక్రమం మనం పెట్టుకోవడం జరిగింది. ఇది ఒక్కటే కాకుండా హెల్త్ చెకపే కాకుండా మనకి షుగర్ టెస్ట్, తర్వాత కిడ్నీ ప్రాబ్లం ఉన్న, బీపీ, మిగతా వివిధ రకాల యాభై మూడు రకాల టెస్టులు ఇక్కడ చేయబడుతున్నాయి. దీంతో పాటు భవన నిర్మాణ కార్మికులకి, అసంఘటిత కార్మికులకి ఆన్లైన్లో కూడా ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. IT ఐటీకి సంబంధించిన కోర్సులు, తర్వాత ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఇలాంటివి కూడా వేరే ప్రొ ప్రొడక్టివిటీ కౌన్సిల్ ద్వారా చేయడం జరుగుతుంది. మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు, కొంతమంది అటెండ్ కూడా అవుతున్నారు. వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళకి ఇష్టమైన కోర్సులు కూడా దానికి కూడా ఆన్లైన్లో ఇవ్వగలుగుతారు.
ఒక న్యాయ సేవా సంస్థ అంటే తెలియని వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు. న్యాయ సేవా సంస్థ ఎందుకు ఎందుకు పనిచేస్తుంది అంటే, ఏదైనా సరే ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్ చేసే పనులు ఉంటాయి కదా, వారు చేసే పనుల్లోనే అది అందరికీ అందాలి. గవర్నమెంట్ ఆఫీస్లో కూర్చొని డిపార్ట్మెంట్లో వర్క్ చేసే వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ఇది చేసుకోండి, ఇది మీకు ఉంది, ఈ ఫెసిలిటీ ఉంది అని చెప్పి చెప్పలేరు. కాబట్టి అలాంటి స్కీమ్స్ ఏవైనా సరే అందరికీ అందాలని చెప్పేసి న్యాయ సేవా సంస్థ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కటి ఏంటంటే మహిళలకు సంబంధించిన విషయాలు, పిల్లలకి సంబంధించినవి, ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళకి సంబంధించినవి, అందులో ఇది కూడా ఒకటి. లేబర్ అంటే తెలుస్తుంది కదా, సంఘటిత కార్యక్ర కార్మికులు, అలాగే అసంఘటిత కార్మికులు. సంఘటిత అంటే లేబర్ అంటే అందరికీ తెలుసు. ఏదైనా సరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాటికి చెప్పబడి ఉండి అది ఒక చట్ట పరిధి పరిధిలోకి వచ్చినప్పుడు అదంతా కూడా వాళ్ళకి శాలరీస్ అనేవి కూడా నిర్ణయించబడి ఉంటుంది. బెనిఫిట్స్ అనేవి అనేవి కూడా వాళ్ళ సర్వీస్ రూల్స్లో ఉంటాయి. మరి లేనిది ఎవరికి?
అసంఘటిత కార్మికులకి అవన్నీ ఏమి, వాళ్ళు ఎక్కడ పని చేస్తున్నారో వాళ్ళకి ఇలా ఇంత జీతం ఇవ్వాలి, ఇలాంటి బెనిఫిట్స్ ఇవ్వాలి, అలాంటివన్నీ ఎక్కడ కూడా ఉండవు. కాబట్టి వాళ్ళకి సంబంధించిన విషయాలు, ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయి, లేబర్ లేబర్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి ఎలాంటి వెసులుబాటు ఉంది, అవి పొందాలంటే ఏం చేయాలి. అందరూ మీ ఇక్కడ ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి ఆఫీస్కి వెళ్తే లేబర్ ఆఫీసర్ మనకి చేసే పని ఏంటి, ఏం చేయాలి వర్కర్స్కి, కార్మికులు కాని వారికి ఐడెంటిటీ కార్డ్స్ అనేది తీసుకుంటారు. ఐడెంటిటీ కార్డ్స్ ఎందుకు? గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైనా సరే అందుకోవడానికి. అలా ఈ స్కీమ్స్ ఉన్నాయి అని తెలియని వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత అనేది లీగల్ సర్వీసెస్ కూడా ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఈరోజు మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళని అడగడం జరిగింది. ఇంకొకటి, సర్వీస్ అంటే ఎవరు చేస్తారు? నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ చేస్తారు. అలాగే లీగల్ సర్వీసెస్ కూడా నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తూ ఎవరికైనా సరే సేవ అనేది అందించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈరోజు కూడా మా రిక్వెస్ట్ మీదే అనుకోవచ్చు, ప్లస్ డిపార్ట్మెంట్ డ్యూటీ కూడా అనుకోవచ్చు. ఒక ఏమంటారు ఇది మెడికల్ క్యాంప్ అనేది కూడా పెట్టడం జరిగింది. Camp government
C S C C S C health care.
Board C S C health centre.
health care centre వాళ్ళ డ్యూటీ కూడా ఉంటుంది అఫ్ కోర్స్ సర్వీస్ చేయడం అనేది. కాబట్టి ఈ రోజున ఇలా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేసినందుకు, అది మా లీగల్ సర్వీసెస్ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసినందుకు లేబర్ ఆఫీసర్స్ కానీ ఇక్కడున్న ఎర్స్ట్వెల్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా మా లీగల్ లీగల్ సర్వీసెస్ సంస్థ తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు. ఇంకా ఎప్పుడైనా సరే లే లేబర్కి సంబంధించిన ఇష్యూస్ వచ్చినప్పుడు ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ అఫ్కోర్స్ వాళ్ళు అటెండ్ అవుతారు, అటెండ్ అవ్వరు అనేది ఏం లేదు. కానీ ఏదైనా కొన్ని ఉంటాయి, కొన్ని కారణాలు అనేది ఉంటాయి. మరి ఆ కారణాలు ఉన్నప్పుడు వాటిని ఎలా మనం పరిష్కరించుకోవాలి? అలాంటి వాటికి ఒకటి కోర్టుకే వెళ్ళాల్సిన పని లేదు. కాబట్టి న్యాయ సేవా సంస్థకు వచ్చి మాకు ఇలాంటి సమస్య ఉంది, దీన్ని ఎలా మేము దృష్టికి తీసుకెళ్ళాలి, మాకు ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అని అనుకున్నప్పుడు ఒక పిటిషన్ వేస్తే సలహా అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక పిటిషన్లో సలహా అనేది ఏంటంటే మీకు ఎక్కడికి కరెక్ట్గా వెళ్తే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, సంబంధం లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలి అని చెప్పేసి అక్కడ ఒక పిటిషన్ పెట్టుకోవడము, దాన్ని సంవత్సరాల కొద్దీ వెయిట్ చేయడము, మాకేం జరగలేదని అనిపించుకోవడము, అలా కాకుండా ఒక సరైన సలహా తీసుకోవాలి అంటే న్యాయ సేవా సంస్థకు వచ్చినప్పుడు అక్కడ లీగల్ ఎయిడ్ కౌన్సిల్స్ అని మా మా ద్వారా ఏర్పాటు చేసిన కొద్దిమంది అడ్వకేట్స్ ఫ్రీగా సలహా ఇస్తారు. ఆ సలహా కోసం కూడా ఎవరైనా రావచ్చు అక్కడికి. ఇది మీకు తెలియని వాళ్ళకు కూడా మీరు చెప్పవచ్చు. ప్లస్ ఈ ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయి కదా, యాక్సిడెంట్స్ అయినప్పుడు ఆ వాహనాన్ని గుర్తించలేనప్పుడు అప్పుడు ఏం జరుగుతుంది? ఒక కేసు అనేది రిజిస్టర్ అవుతుంది, కానీ దానివల్ల ఉపయోగం ఉండదు వెహికల్ దొరకనప్పుడు. అప్పుడు దానికి కూడా మనకి మోటార్ వెహికల్ యాక్ట్లో ఒకటి సెక్షన్ అంటూ ఉంది. ఏంటంటే అలా వాహనాన్ని గుర్తింపలేనప్పుడు, గుర్తించబడినప్పుడు కొద్ది రోజులు వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు ఒక పిటిషన్ పెట్టుకోవచ్చు. పిటిషన్ పెట్టుకుంటే కాంపెన్సేషన్ ఇవ్వబడుతుంది అని చెప్పేసి చట్టంలోనే చెప్తారు. చనిపోయిన వ్యక్తి అయితే రెండు లక్షల వరకు ఇస్తారు. ఇదంతా కూడా స్టేట్, స్టేట్ అంటే గవర్నమెంట్ ఇస్తారు. కానీ ప్రాసెస్ అనేది ఎలా జరగాలి అనే విషయాలన్నీ కూడా న్యాయ సేవా సంస్థ కానీ చెప్పొచ్చు, అటు కన్సర్న్ పోలీస్ అయినా చెప్తారు. ఈ ఇద్దరి తర్వాత నెక్స్ట్ విషయం ఎక్కడికి వెళ్తుందంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్తుంది. కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆ కన్సర్న్డ్ రెవెన్యూ ఆఫీస్ ఆఫీసర్స్ ఎక్కడెక్కడ ఉంటారు, మన నేరం జరిగిన యాక్సిడెంట్ జరిగిన.
నేను Chandrasekhar Goud, deputy commissioner of labour, Mahabubnagar. ఈ నేడు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫు నుండి ఈరోజు మహబూబ్నగర్లో ఉన్న టౌన్ హాల్లో మున్సిపల్ ఆఫీస్లో భవన నిర్మాణ కార్మికులకు అవగాహన సదస్సు మరియు ఆరోగ్య పరీక్షలు జరపడం జరిగింది. ఈ భవన నిర్మాణ కార్మికులు ముప్పై మూడు కేటగిరీస్లో ఉన్న భవన నిర్మాణ కార్మికులకి రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళకు కార్డు పొందే అవకాశం ఉంది. ఎలక్ట్రీషియన్స్ కానీ, పెయింటర్ కానీ, కార్పెంటర్ కానీ, రాడ్ బెండర్ కానీ, మేస్త్రి కింద పనిచేసే వాళ్ళు కానీ, మేస్త్రీలు కానీ, వీళ్ళందరూ ముప్పై మూడు కేటగిరీలు ఇందులో పనికొస్తారు. వీళ్ళకి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు తరఫు నుండి నూట పది రూపాయలు కడితే వీళ్ళకు కార్డు వస్తుంది, రిజిస్ట్రేషన్ చేసి కార్డు ఇస్తారు. ఆ తర్వాత వీళ్ళకి సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఎవరైనా వర్కరు వాళ్ళకి ఎవరైనా ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లల వరకు పెళ్ళిళ్ళు, రెండు పెళ్ళిళ్ళ వరకు వాళ్ళకి ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ పిల్లలకి మెటర్నిటీ బెనిఫిట్ కూడా రెండు డెలివరీస్ వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా న్యాచురల్ డెత్, అనారోగ్య పరిస్థితుల వల్ల న్యాచురల్గా చనిపోతే వాళ్ళకు లక్షా ముప్పై వేల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే కూడా ఆరు లక్షలు ప్లస్ ముప్పై వేలు ఫినరల్ ఎక్స్పెన్సెస్ కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఆన్లైన్ ట్రైనింగ్ కూడా చేస్తున్నారు. ప్రొ ప్రొడక్టివిటీ కౌన్సిల్ ద్వారా ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. అందులో చదువుకున్న వాళ్ళకి, డిపెండెంట్స్కి, చదువుకున్న వాళ్ళకి, వాళ్ళకు తగిన అర్హతలు ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఐటీకి సంబంధించి, సాఫ్ట్వేర్కు సంబంధించి, ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి అలాంటి కోచింగ్లు కూడా ఆన్లైన్లో ఇవ్వబడుతున్నాయి. అదేవిధంగా హెల్త్ చెకప్ అని కూడా గత సంవత్సరం నుండి ప్రారంభించబడింది. ఈ హెల్త్ చెకప్లో కూడా యాభై మూడు రకాల టెస్టులకు వీళ్ళకి చేయబడుతుంది. అడ్వాన్స్గా వచ్చే రోగం గురించి కూడా కనుక్కొని వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది, ఏం ట్రీట్మెంట్ ఏం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం మీద వీళ్ళకు హెల్త్ చెకప్లు కూడా చేస్తున్నాము. సిఎస్సి హెల్త్ కేర్ ద్వారా ఈ టెస్టులు జరుపుతున్నారు. లేబర్ డిపార్ట్మెంట్ నుండి వాళ్ళకి నిధులు కేటాయిస్తున్నారు. అదేవిధంగా అంబులెన్స్ కూడా వర్కర్ల గురించి రెండు అంబులెన్స్లు వచ్చినాయి. ఆ రెండు అంబులెన్స్లు ఒకటి ఖమ్మంకు, ఒకటి వరంగల్కి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఫర్దర్గా మహబూబ్నగర్ జిల్లాకు కూడా తెప్పించి ఇక్కడ మహబూబ్నగర్లో ఉన్న భవన నిర్మాణ కార్మికులకు వాళ్ళ అంబులెన్స్ కూడా వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేయాలని చెప్పే ఉద్దేశం మీద ఈరోజు ఈ అవగాహన సదస్సు జరపడం జరిగింది. కార్మికులకు వర్తిస్తుంది ఇది. భవన నిర్మాణ కార్మికులు మీ సేవలో వెళ్ళి నూట పది రూపాయలు కట్టి Aadhaar card, bank account, mobile number, ఆ డీటెయిల్స్, రేషన్ కార్డు, ఆ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు అక్కడ ఫామ్ నింపి ఇస్తారు. ఆ తర్వాత ఆ ఫామ్ ఫిజికల్గా తీసుకొచ్చి లేబర్ ఆఫీస్లో, కన్సల్ట్ లేబర్ ఆఫీస్లో ఇవ్వాలి. ఆ లేబర్ ఆఫీసర్ ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు భవన నిర్మాణ నిర్మాణ కార్మికులా కాదా నిర్ధారణ చేసుకున్న తర్వాతనే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయబడుతుంది, లేకపోతే రిజెక్ట్ చేయబడుతుంది. వాళ్ళకు ఇవి ఇప్పుడు ఏవైతే పథకాలు చెప్పినామో ఇవన్నీ వాళ్ళకు వన్ ఇయర్ తర్వాత, సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళకు అర్హత కలుగుతుంది.
ఎస్. నా పేరు Venkateswarlu sir. C S C health care and wellness centre తరపు నుంచి డివిజనల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన సిఎస్సి హెల్త్ కేర్కి సంబంధించిన అన్ని క్యాంప్ యాక్టివిటీస్ అన్నీ కూడా నేను చూసుకుంటూ ఉంటాను. సో ఆ, కార్మిక శాఖ కార్మిక శాఖ ఆధ్వర్యంలో ఈ భవన నిర్మాణ నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తిగా ఆ, పూర్తి ఆరోగ్య సంపూర్ణ ఆరోగ్య పరీక్షలు ఉచితంగా చేయడం జరుగుతుంది. అందులో వచ్చేసి యాభై రకాల హెల్త్కి సంబంధించిన స్క్రీనింగ్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఎవరైతే కార్మికులు రెగ్యులర్గా ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి చేయించుకో చూయించుకోలేకుండా వాళ్ళ హెల్త్ ఎలా అయితే డిటీరియరేట్ అవుతుందో, సో వాళ్ళకి ముందుగా హెల్త్ హెల్త్ పరీక్షలు చేసి వాళ్ళకి సంబంధించిన హెల్త్ ఎలా ఉంది, ఆ, వాళ్ళకి ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు వస్తున్నాయా లేదా అనే విషయాన్ని గమ గుర్తించడం జరుగుతుంది ఈ హెల్త్ క్యాంప్స్ ద్వారా. సో దాని నుంచి ఏంటి అంటే వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం అనేది ఆ, ఉపయోగపడుతుంది కార్మికులకి. సో ఈ హెల్త్ క్యాంప్స్ వచ్చేసి ఆ, జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో కూడా మనం నిర్వహిస్తున్నాం. ఆ, ప్రతి మండలంలోనూ, ప్రతి గ్రామంలోనూ ఆ, వాళ్ళ కార్మికులు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో, కార్మికులు ఎక్కడైతే నివసిస్తున్నారో ఎక్కువ మంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ హెల్త్ క్యాంప్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ ఈ చే- ఈ ఏదైతే టెస్ట్లు మనం చేస్తున్నామో అవన్నీ కూడా పూర్తిగా ఉచితంగా ఉంటాయి.